అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నది చామంతి పూల తోట. ఈ చామంతి పూలల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి తెల్ల చామంతులు, రెండు పచ్చ చామంతులు. ఇక్కడ మనం చూస్తున్నది పచ్చ చామంతుల తోట. ఇదైతే కొద్ది విస్తీర్ణంలోనే ఈ రైతన్న సాగు చేశారు. ఒక మూడు వేల ఐదు వందల మొక్కలు అలా తీసుకొచ్చి నాటడం జరిగింది. ఇది నాటే పద్ధతి అయితే ముందుగా నేలని దుక్కి దున్ని రెడీ చేసుకొని ఆ తర్వాత నర్సరీలకి ఎక్కడైనా నారు దొరికే చోటకి వెళ్ళి ఈ చామంతిని నారు తెచ్చుకొని మొక్కలు నాటుకుంటాము. ఒక్కొక్క మొక్క వచ్చేసి ఎనభై పైసల నుంచి రూపాయి పావులా దాకా మార్కెట్లో ధర పలుకుతుంది. తెల్ల చామంతులు అయితే ఇంకొక పది పైసలు ధర ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. తెచ్చుకొని నాటుకున్న తర్వాత నాటిన దగ్గర నుంచి నాలుగు వారాల నుండి ఆరు వారాల మధ్యలో ఈ చామంతి చెట్లకి ఏంటంటే తలని తుంచేయాల. అలా తలని తుంచటం వలన ఏంటంటే పక్కలెంబటి కొమ్మలు ఎక్కువగా వచ్చేసి మనకి పూలు ఎక్కువగా పూసే అవకాశం ఉంటుంది. అందువలన తప్పకుండా కూడా వీటి తలల్ని తుంచాల్సి వస్తుంది. ఆ తర్వాత అరవై రోజులకి అలా మొగ్గలు వచ్చేసి ఎనభై రోజుల కల్లా పూలు తయారైతాయి. పూలు తయారైన దగ్గర నుంచి ఒక నలభై యాభై రోజుల పాటు మనం ఆ పూలని కోసుకొని విక్రయించుకోవచ్చు. ఇవైతే చలికాలంలో బాగా పూస్తాయి. అందువలన జూను, జూలై, ఆగస్టులో గనక వీటిని నాటుకుంటే నవంబరు, డిసెంబరు, జనవరిలో పూలు బాగా పూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా మార్కెట్లో కొంత ధర అనుకూలంగా ఉంటే ఇంకొక పది రోజులు, పదిహేను రోజులు ఎక్కువగా కోసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న తోట అయితే దాదాపుగా చివరి దశలో ఉంది. ఇంకొక పది పదిహేను రోజుల్లో అయితే ఈ తోట అయిపోతుంది. పూలు మొదట్లో పూసినప్పుడైతేనేమో బాగా చెండులు చెండులుగా పెద్దగా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే చివరి దశలో ఉండటం వల్ల కొంచెం చిన్న చిన్నవిగా మీకు కనిపిస్తూ ఉన్నాయి. వీటిని సాగు చేయడానికైతే కాస్త పొడిగా ఉండే నేలలు అయితే ఎర్ర నేలలు అనుకూలంగా ఉంటాయి. రేగడి నేలల్లో కూడా నాటుకోవచ్చు. ఏంటంటే నీరు ఎక్కువగా నిలబడకుండా ఉండే విధంగా చూసుకోవాలి. ఈ రైతన్న అయితే డ్రిప్ పద్ధతిలో వీటికి నీటిని అందిస్తున్నారు. బలం మందు అవి కూడా ఈ డ్రిప్లోనే వదులుతుంటారు. ఎప్పుడన్నా చలికాలం అవటం వలన తెగుళ్ళు అలా వచ్చినప్పుడు సస్యరక్షణ కోసం ఏవైనా మందులు పిచికారీ చేసుకుంటే మనకి పూలు కొంచెం నాణ్యంగా, దిగుబడి కూడా అధికంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి చలికాలంలో అయితే బాగా పూస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఈ చామంతి పూలు కొయ్యటం అయితే మాత్రం కొద్దిగా సమయం పడుతుంది. పూలన్నీ కూడా మనం విచ్చుకున్నాయా లేదా చూసుకుంటూ కొయ్యాలి. మార్కెట్లో వీటి ధర అయితే కార్తీక మాసంలో కొంచెం భజనలు అవి అధికంగా ఉండటము, అలాగే సంక్రాంతి పండగ సీజను ఆ సమయంలో అయితే కేజీ వంద రూపాయలు, కొన్ని చోట్ల నూట ఇరవై రూపాయలు అలా ఉండొచ్చు. ఇక విడి రోజుల్లో అయితే సాధారణ ధరే రైతుకి దక్కుతుంది. ఇది ఈ చామంతి పూల తోటకి సంబంధించిన వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.